మీరు ఏమైంది కొత్త విజయం అనుకుంటున్నా? రేపు చెప్తా మీ సమస్య, మీ బాధ అంతా రేపు చెప్తా.
అట్లా కాదు, మేము ఓట్లేసి దాన్ని గెలిపి దెబ్బతింటే గెలిపించుకున్నాం మేము. షేరింగ్
ఆంధ్రలో దౌర్జన్యం చేసుకుని
చూడండి, ఏం దౌర్జన్యం ఇది?
ఆంధ్ర దౌర్జన్యం
ఇది ఏం దౌర్జన్యం ఇది? ఇది ఏం దౌర్జన్యం?
దౌర్జన్యం ఎందుకు? ఈ దౌర్జన్యం ఎందుకు?
అవో ఆయన మా పార్టీ అయితే ఆమె ఎందుకు దౌర్జన్యం చేయాలి? ఎలా మేము టీఆర్ఎస్ పార్టీ శేరులింగంపల్లి నుంచి మేము ఇదేనా ఇదేనా మాది?
ఎందుకు చేస్తున్నారు వారకుంటే?
ఇదేనా మా కారణం? ఇదే మా దళితం? ఇదేనా?
ఆంధ్ర పాలన మళ్ళీ స్టార్ట్ అయింది. ఆంధ్ర తెలంగాణలో మీరు దౌర్జన్యం చేస్తుంటే
కోడిగుడ్లు అయితే విసురుతున్నారు. బ్రదర్, ఏమైంది ఇది?
మా ఎమ్మెల్యే గారు మా కౌశిక్ అన్న పొద్దు చెప్పిండు, నీళ్ళు అయిపోయిండు. దాదా రమ్మన్నా మేము సాధారణంగా ఆహ్వానిస్తాము పార్టీలకు.
ఓకే ఓకే
మీరు టీఆర్ఎస్ పార్టీ కదా,
ఓకే
టీఆర్ఎస్ పార్టీ కదా, మీరు ఒక్కరండి, మేము మేము ఇంటికి వచ్చి మీకు పని చేసి భోజనం పెట్టి కేసీఆర్ తీసుకున్నాం.
ఆ, ఓకే ఓకే.
ఇప్పుడు మీరైతే రావడం
సో మీకు ఇక్కడ ఏం జరిగింది? ఏమైంది ఇక్కడ?
మీరు వాళ్ళు బొక్కలే కొడుతురు, బొక్కలే కొడుతురు, టమాటాలు కొడుతురు, అన్ని మట్టలు కొడుతురు.
కొడుతుర్రా? ఓకే ఓకే ఆ, ఓకే
ఇలా దౌర్జన్యము. మేము మూడు సార్లు ఎమ్మెల్యే శ్రీరామ పరిస్థితి, మేము మూడు సార్లు ఎమ్మెల్యే శ్రీరామ పరిస్థితి అది ఇదేనా ఇదేనా న్యాయము?
ఓకే ఓకే. సో
వీడు పుట్టుక పార్టీ మార్చుకుంటా మమ్మల్ని ఆదాయం పట్టిస్తున్నారు.
ఓకే.
లంగా దొంగ లంగా.
ఆ.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం.
ఇక చూశారు కదా, కౌశిక్ రెడ్డి అయితే మీడియాతో మాట్లాడుతున్నారు. చంపుకుంటారా చంపుకొని అని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే మొత్తం మనం గమనించినట్లయితే మొదటి నుంచి సవాల్ ప్రతి సవాల్ మధ్య నెలకొంది. సో ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొన్నాయి, ఇక్కడ చూస్తున్నాం కదా.
నువ్వు వచ్చి ఈ దాడులు చేస్తే ఏ పరిస్థితి? హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ Revanth Reddy గారు ప్రొవోకేట్ చేస్తే గాంధీ గారు తీసుకొని వచ్చిర్రు. లక్ష వాళ్ళు నేను చెప్తా ఉన్నాను, దీనికి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటది, ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. రేపు రేపు మీరు చూస్తారు, రేపు ప్రతి చర్య ఎట్లుంటుంది అనేది రేపు చూస్తాను. చూద్దాం, రేపు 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 చూద్దాం రేపు సంగతి ఏందో. లా అండ్ ఆర్డర్ ఇవాళ మీరు ఎట్లయితే మెయింటైన్ చేస్తున్నారో రేపు దీని సంగతి ఏందో, దే రేపు దీని సంగతి ఏందో, దీని కథ ఏందో, దీని కార్ఖాన ఏందో చూస్తా. ఖచ్చితంగా తెలంగాణ భవన్లో ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెడతా, దీని సంగతి ఏందో చూస్తా. ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. బీఆర్ఎస్ ఒక నిమిషం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరినీ నేను కోరుతాను, ఇవాళ నన్ను హత్య చేసే ప్రయత్నం చేసింది. మీరు కేసీఆర్ గారి అభిమానులు ఉంటే మొత్తము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రేపు పదకొండు గంటలకి మనందరం కూడా గాంధీ ఇంటికి పోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా పెద్ద ఎత్తున తరలి రావాలని నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే రేపు ఎట్లుంటుందో రేపు ఏముంటుందో అనేది కూడా నేను కూడా చూస్తా, దీని సంగతి ఏందో చూస్తా. మీరేదో దాడి చేస్తే ఇలా భయపడి పోదు ఎవడు. ఈయనే నిల్చుండు కౌశిక్ రెడ్డి, ఈయనే నిల్చుండు, ఈయనే కండువా కప్పి పట్టుకొని నిల్చొని ఉన్నాడు. రావాలి, ఈడికి రావాలి, ఈడికి వచ్చి సింహం సింహం భయపడే కౌశిక్ రెడ్డి భయపడు. నీ సంగతి ఏందో చూపిస్తా రేపు. రారా రేపు చూసుకుందాం. దా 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 దా. రేపు వస్తాడికి, రేపు వస్తాడికి.
పోలీస్ అధికారులే దగ్గర నుండి కొట్టిస్తున్నారు. పోలీస్ అధికారులు దగ్గర నుండి కొట్టిస్తున్నారు పోలీసులే.